Hello guys, welcome back to my channel, welcome back to one more vlog. ఇలా ఇంట్రో ఇచ్చి చాలా రోజులు అయిపోయింది కదా, లిటరలీ వన్ వీక్ అయిపోయింది. సో అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ మ్యారేజ్ వ్లాగ్స్ అయితే ఇంక ఇది లాస్ట్ వీడియో అనమాట. సో ఇది ఒకటి పెట్టేస్తే ఇంకా ఫుల్ కంప్లీట్ అయిపోతాయి మ్యారేజ్ వ్లాగ్స్ అన్ని. అండ్ రిసెప్షన్ అయిపోయిన తర్వాత ఇంట్లో మనము అంటే రిసెప్షన్ అయిపోయిన తర్వాత ఇంటికి వస్తాం కదా, సో అక్కడ మేర్మాని అనేది చేస్తారు. అంటే పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని ఊర్లో అంతా మేర్మాని అయితే చేస్తారు. సో ఆ వ్లాగ్ అయితే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను, మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. సో ఇప్పటి వరకు మ్యారేజ్ వ్లాగ్స్ అన్నీ చాలా బాగా సపోర్ట్ చేశారు, చాలా బాగా కామెంట్స్ చేశారు. సో అందరికీ పేరు పేరున చాలా చాలా thanks support చేసిన ప్రతి ఒక్కరికి. అండ్ ఈ వ్లాగ్ ఒకటి అప్లోడ్ చేసేస్తే ఇంకా డైలీ మనకు రేపటి నుంచి రొటీన్ వ్లాగ్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. సో అదనమాట. ఇంకా మా ఫేస్ అయితే చూడండి, నేనైతే ఫుల్ హెడేక్ అవుతుంది, జర్నీ చేసి వచ్చాను కదా, ఇంకా ఫుల్గా ఆమ్దం అయితే పెట్టేసుకున్నాను. కొబ్బరి నూనె అయితే నేను అస్సలు వాడనండి, అదేదో కొంచెం వాడతాను అప్పుడప్పుడు ఆమ్దం లేనప్పుడు. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆమ్దం అయితే పెట్టేసుకున్నాను. అండ్ అక్కడ నుంచి వచ్చిన తర్వాత ఆ అట్మాస్ఫియర్కి ఇక్కడికి కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది కదా, వాటర్ చేంజ్ వలన కూడా అందరికీ జలుబులు జ్వరాలు స్టార్ట్ అయిపోయాయి. సో చూపించేస్తుంది కదా మనకి అప్పుడే అట్మాస్ఫియర్ చేంజ్ అయిపోతే. సో ఇప్పుడైతే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. నచ్చితే as usual like, share, comment చేయడం అసలు మర్చిపోద్దు. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ని హిట్ చేయండి, సో that మీకు నోటిఫికేషన్ వస్తుంది కొత్త వీడియో ఏదైనా పెడితే. అండ్ పాత వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయడం అసలు మర్చిపోద్దు. సో ఇప్పుడైతే let's get start the video. So reception నుంచి మనం ఇంటికి వచ్చేసరికి 7:30 అయిపోయిందండి. అక్కడంతా మనం చూసుకొని ఫంక్షన్ హాల్లో మొత్తం నీట్గా లగేజ్ అవన్నీ ఉంటాయి కదా, ఇంకా ఫంక్షన్ అంటేనే ఎక్కడక్కడ పడేస్తాము. నీట్గా చూసుకొని సర్దుకొని ఇంటికి వచ్చేసరికి 7:30 అయిపోయిందనమాట. అండ్ మనం డైరెక్ట్ అయితే పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని ఇంటికి అయితే తీసుకెళ్ళాము. ఊరి పొలిమేరు ఉంటుంది కదా, అక్కడ నుంచి మనకి బ్యాండ్ మేళాలతో సో అలా తీసుకొని వస్తామన్నమాట ఇంటికి. ఇంకా మనకి ఊర్లో ఎవరైనా రాని వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళందరికీ అంటే అందరూ చూస్తారు పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని అని చెప్పేసి అలా తీసుకొని వస్తాము. అండ్ పటాసాలతో మొత్తం పొగతో మొత్తం నిండిపోయిందండి ఊరంతా. సో మా ఊరు కొంచెం పెద్దదే, అంతా ఊరంతా తిరిగి వచ్చేసరికి లిటరలీ ఒక 2 అవర్స్ అయిపోతుంది అనమాట. అండ్ ఆబ్వియస్లీ మనకి ఇంకా ఫంక్షన్ హాల్లో చేసిన డ్యాన్స్ మటుకే కాదు, ఇంకొంచెం స్టామినా ఏమన్నా ఉంటే అది కాస్త ఇక్కడ ఊర్లో మేర్మాని చేస్తాం కదా, అప్పుడు కాస్త అయిపోతుందన్నమాట స్టామినా. సో ఇక్కడ కూడా మళ్ళీ డ్యాన్సులతో పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని తీసుకొని వెళ్తారండి. సో ఇక్కడ ఊర్లో అంటే రాని వాళ్ళు, ఫంక్షన్కి రాని వాళ్ళు ఇక్కడ వస్తారు, ఇక్కడ వచ్చి చూస్తూ ఉంటారు. మనకి ఊరి పొలిమేర దగ్గర దిష్టి తీసి పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి కొబ్బరికాయ అయితే కొడతారు. అంటే దిష్టి తీస్తారనమాట. న్యూ కపుల్స్ కదా, సో ఎవరిదైనా దిష్టి తగిలితే అలా ఎర్రనీళ్ళు తీసేసి కొబ్బరికాయ కొట్టేస్తే పోతుందని చెప్పేసి తీస్తారు. అంటే ఇక్కడ మా ఊరు సైడ్ ట్రెడిషన్ ఏంటి అంటే, ఎవరికి మ్యారేజ్ జరిగినా సరే ఇలా ఊరంతా మేర్మాని చేసి ఎర్రనీళ్ళు తీసి అప్పుడైతే ఇంటికి తీస్తారండి. మ్యారేజ్ అయిపోయిన వెమ్మటే మనకి ఇంటికైతే డైరెక్ట్ తీసుకొని రారు, ఫంక్షన్ హాల్లో పెడతారు. లేదు అంటే విడితిల్లు ఉంటుంది కదా, అక్కడ ఎక్కడన్నా పెట్టేస్తారు. అక్కడ పెట్టేసి తర్వాత మనకి మేర్మాని అంతా అయిపోయినాక అప్పుడు మనం ఇంట్లో తీసుకుంటామండి. అంతవరకు డైరెక్ట్ మ్యారేజ్ అయిపోయినామంటే ఇంక ఇంటికైతే తీసుకొని రామన్నమాట. సో ఇది మా సైడ్ ట్రెడిషన్. అండ్ మీ సైడ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది నాకు కూడా చెప్తే నేను కూడా తెలుసుకుంటాను. సో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, మా సైడ్ ఇలా ఉంది, మీ సైడ్ ఎలా ఉంది అని. పెళ్ళికి ముందు మటుకు ఒక లైఫ్ ఉంటుంది, పెళ్లి తర్వాత మటుకు ఒక లైఫ్ ఉంటుంది. అంటే ప్రతి ఒక్క ఆడపిల్లకి పెళ్లి తర్వాత అదొక టాస్క్ ఉంటుంది అనమాట. అంటే మనం ఇంటి దగ్గర ఉన్నప్పుడు అమ్మ వాళ్ళు చేసి పెడతారు, తింటాము, కూర్చుంటాము, అట్లా ఉంటుంది. ఆఫ్టర్ మ్యారేజ్ ఇంకా మన లైఫ్ అనేది చేంజ్ అయిపోతుంది కదా. సో అది తలుచుకుంటేనే కొంచెం మన ప్రీవియస్ డేస్ అనేది గుర్తొస్తూ ఉంటాయి. సో ఆఫ్టర్ మ్యారేజ్ ఎలా ఉంటుందో, అడ్జస్ట్ అవుతామా లేదా అనేది ఒక చిన్న ఇంటెన్షన్ ఉంటుంది కదా ప్రతి ఒక్కరికి. సో నేను కూడా అలాగే ఆలోచిస్తాను. అందులో స్టార్టింగ్ స్టార్టింగే మనం అడ్జస్ట్ కావాలంటే కొంచెం టైం పడుతుంది. ఏ ఒక్క ఆడపిల్లకైనా సరే అడ్జస్ట్ కావడానికి అత్తవారింట్లో టైం అయితే పడుతుంది. అందరి బిహేవియర్ వేరే ఉంటుంది. మనం చిన్నప్పటి నుంచి అమ్మ వాళ్ళు, చెల్లెలు, తమ్ముడు, అక్క అనుకుంటూ మన సైడ్ అంతా వేరే ఉంటుంది. ఆఫ్టర్ మ్యారేజ్ ఇంకా మన లైఫ్ ఎలా ఉంటుందో ఏమో కానీ, అంటే అత్త వాళ్ళకి తగ్గట్టుగా మనం అడ్జస్ట్ అవ్వాలి అంటే ఎంతైనా కొంచెం టైం పడుతుంది. సో ఫస్ట్ మనకి కావాల్సిన సపోర్ట్ ఏంటి అంటే హస్బెండ్ సపోర్టు. సో తన సపోర్ట్ ఉంది అనుకోండి, మిగతా ఏదున్నా సరే మనము అంత లెక్క చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళ సపోర్ట్ మనకి ఫుల్గా ఉంటుంది కదా. సో ప్రతి ఒక్క ఆడపిల్లకి కావాల్సింది హస్బెండ్ సపోర్ట్ అండి, ఏదైనా సరే. ఫైనల్లీ మనకు కూడా ఒక స్టెప్ వేయించారు. నాకు ఈ డ్రమ్స్కి నాకు సరిగ్గా రాదనమాట, ఏం స్టెప్ వేయాలో కన్ఫ్యూజన్లో ఉంటాను. సో ఇంకా వాళ్ళతో పాటు నేను కూడా వేశాను. బట్ నాకైతే చాలా స్ట్రెయిన్ ఉంది, ఎందుకంటే మార్నింగ్ నుంచి మనము నిలబడి అక్కడ పని ఇక్కడ పని చూసుకుంటూ కొంచెం స్ట్రెయిన్ అయిపోయినట్లు అనిపించింది. నాకేం వేయాలని అనిపించలేదు. సో ఇంకా వీళ్ళందరి ఫోర్స్ వల్ల నాకు వచ్చిన స్టెప్స్ ఏవో వేసేసానండి. ఇంకా వాళ్ళని చూసుకుంటూ కాపీ కొట్టుకుంటూ వేస్తూ ఉన్నాను. బట్ నాకైతే వేయాలని అనిపించలేదు, ఎందుకంటే ఆ సాంగ్స్ కాదు కదా, అవి డ్రమ్స్.
డ్రమ్స్‌కి ఏం స్టెప్స్ ఉంటాయి చెప్పండి? ఇంకా నాకేమో వచ్చినట్లు వేసేసాను. అండ్ పిల్లలు కూడా వేశారు ఇక్కడ ముందుకి. అండ్ ఇక్కడ చాలామంది నన్ను ఐడెంటిఫై చేశారు ఇన్‌స్టాగ్రామ్‌లో కూడా. బై the way, మీరు ఇన్‌స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. సో నా ఇన్‌స్టాగ్రామ్ ఐడి వచ్చేసి నేను ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తున్నాను కదా, అదే అనమాట నా ఇన్‌స్టా ఐడి. అండ్ నేను చాలా ఇన్‌స్టాలో కూడా చాలా యాక్టివ్‌గా ఉంటాను. So please follow me in Instagram also. And ఇక్కడ మా బుడ్డ చూడండి, బాగా ఫుల్‌గా జోష్‌గా <laughs> వేసేస్తుంది. సో మార్నింగ్ నుంచి వేస్తూనే ఉందండి. ఇంకా ఇలాంటి టైంలోనే కదా, మళ్ళీ నార్మల్ టైంలో వేయలేము డాన్స్ అనేది. సో ఇక్కడ బాగా మంచిగా వేసేసింది. ఇట్లా మనము పొలిమేర దగ్గర నుంచి ఇక్కడ పెళ్లి కూతురు ఇంటి వరకు, సారీ, పెళ్లి కొడుకు ఇంటి వరకు మనం వచ్చేస్తామన్నమాట. అలా డాన్స్ వేసుకుంటూ తీసుకొని వస్తాము. మనం పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాము, పెళ్లి కూతురు ఇంటికి వెళ్ళమన్నమాట. సో డైరెక్ట్ పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికి వచ్చేసి ఇక్కడే మనము స్టే చేస్తాము. ఈ రోజంతా ఇక్కడే స్టే చేస్తాము. సో మనం పెళ్లి కూతురు ఏమేమి తీసుకొచ్చింది అనేది ఇక్కడ మా దాంట్లో అయితే మేము పెళ్లి కూతురుకి ఏం తీసుకొచ్చాము, ఏం సామాన్లు పెట్టాము, ప్రతి ఒక్కటి కూడా చూపిస్తాము మేము ఇక్కడ. చూపెట్టాలి, అందరూ ఊర్లో అందరు ఉంటారు కదా. సో అది నైట్ అంతా ఉంటుందండి. ఇంకా నైట్ అంతా నాకు మేల్కొనేంత ఓపిక అయితే లేదు కాబట్టి నేను నైట్ ఏం షూట్ చేయలేదు, జస్ట్ అక్కడి వరకు షూట్ చేసి వచ్చేసాను అనమాట. సో నాకు కూడా ఫుల్ నిద్ర అయితే వచ్చేస్తుంది, ఇంకా చలి కూడా ఎక్కువ ఉంది కదా, ఇంకా అందుకు మేమైతే వచ్చేసాం, బ్యాక్ వచ్చేసాము. సో ఫైనల్లీ పెళ్లి వ్లాగ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయండి. ఇది లాస్ట్ వ్లాగు. సో పెళ్ళి నుంచి ఇంటికి వచ్చేసిన తర్వాత నేనైతే చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నాను, బికాజ్ ఇక్కడ చాలామంది అంతా రిలేటివ్స్తో కలిసి ఉన్నాను కదా, అండ్ నాకైతే కొంచెం లోన్లీగా ఫీల్ అవుతున్నాను ఇంటికి వచ్చినమ్మటే. సో ఇక్కడ నేను నా కజిన్ సిస్టర్ ఇద్దరం కలిసి వేస్తున్నాము. అండ్ ఇక్కడ పెళ్లి కొడుకు ఫ్యామిలీ అండి. ఫ్యామిలీ మొత్తం ఇక్కడ డ్యాన్స్. ఆల్మోస్ట్ ఇంకా మనం పెళ్లి కొడుకు ఇంటికి వచ్చేసాము. అండ్ ఫైనల్లీ పాపం వాళ్ళ మదర్ అయితే వేస్తున్నారు. అంటే కొడుకు పెళ్ళి కదా, కొడుకు పెళ్ళిలో ఎట్లాగా వేస్తారు తల్లిదండ్రులు. అండ్ రీసెంట్గా పెళ్లి కొడుకు వాళ్ళ ఫాదర్ అనేది ఎక్స్పైర్ అనమాట. అందుకు ఇంకా 1 ఇయర్ లోపే మ్యారేజ్ చేయాలని చెప్పేసి 1 ఇయర్ తర్వాత మ్యారేజ్ అయితే చేస్తున్నారు అనమాట. సో ఫైనల్లీ ఇంటి దగ్గర పెళ్లి కొడుకు కూడా జోష్ వచ్చేసింది అబ్బా, అసలు ఎట్లా వేస్తున్నారు చూడండి. ఇంకా కొంచెం మొహమాటంతో తక్కువ వేస్తున్నాడండి, లేదంటే దుమ్ము లేపేస్తాడు పెళ్లి కొడుకు.
అడగాల భాయ్.
తెలియదు దానికి.
ఫైనల్లీ పెళ్లి కూతురు అత్తవారింట్లో అడుగు పెడుతుందండి. ఇప్పుడు మనకి దిష్టి తీస్తారు, పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి దిష్టి తీసి హారతి పళ్ళెంలో మనము పైసలు అయితే పెట్టాలి. పైసలు పెట్టకుండా అస్సలు లోపల రానివ్వరు. పేర్లు చెప్పుకోవాలి and at the same time amount అయితే ఖచ్చితంగా అడుగుతారు, పెట్టాల్సిందే, లేదంటే అసలు రానివ్వరండి. నైట్ ఎంతసేపు అయినా సరే అక్కడే నిల్చోబెట్టేస్తారనమాట. సో ఈ ట్రెడిషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఆ ప్లేస్లో నేనున్నా కూడా ఇంకొంచెం ఎక్కువ గుంజేదాన్నేమో. సో మనకు ఆ ఛాన్స్ లేదులేండి, కాబట్టి వరుస అయిన వాళ్ళే అట్లా తీసుకుంటారు అని అంటారు. సో నాకు కూడా పెద్దగా తెలీదు ఫుల్గా. అండ్ పెళ్లి కొడుకు చెప్పులు దాపెట్టేదైతే చాలా బాగుంటుంది, ఇంకా అప్పుడు పైసలు ఎక్కువ వస్తాయి. సో పెళ్లి కొడుకు వాళ్ళ ఫాదర్ అండి ఇక్కడ అంటే నమస్కారం చేసుకుంటున్నారు. సో ఆయన కూడా ఉంటే ఇంకా మంచిగా హ్యాపీగా ఉండేది. సో కొంతమంది లేని లోటు అనేది ఇలాంటి టైమ్స్లో చాలా బాగా తెలుస్తుంది, చాలా బాగా బాధ అనిపిస్తుంది.
ఈ భారీ రోవి భలే ఏడుస్తాడు వాడు.
ఇది నాకు కూడా తెలీదండి. అంటే మనకి ఒకటి మట్టి పాట్ ఉంటుంది కదా, ఆ పాట్లో ఒక 7 టైమ్స్ అలా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇలా చేయి పెట్టి తీస్తారంట. అక్కడ ఎవరిని అడిగినా ఏం సమాధానం చెప్తారు అని చెప్పేసి నేను కూడా ఎవరిని అడగలేదు, జస్ట్ అలా వీడియో తీసుకొని వచ్చేసాను అనమాట. సో అది ఏంటో నాకు కూడా తెలీదు. అండ్ ఇక్కడ వేసేసిన తర్వాత అట్లా పెడతారు, ఒక 2 టైమ్స్ పెడతారు. స్టార్టింగ్ ఒక 7 టైమ్స్, నెక్స్ట్ 7 టైమ్స్ అట్లా పెడతారు. ఫైనల్లీ మ్యారేజ్ వ్లాగ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయండి. ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. సో మ్యారేజ్ వ్లాగ్స్ అన్నీ మీకు బాగా నచ్చాయని అనుకుంటున్నాను. ఇంకా రేపటి నుంచి మన రొటీన్ వ్లాగ్స్ అయితే షేర్ చేస్తాను. సో ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్, టేక్ కేర్.